శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. మీ ముందు శుక్రగ్రహ గురించి తెలియజేసేదిని మీరందరూ వినే ఉంటారు. ఈరోజు శనిగ్రహ చాలా పవర్. శని ఎవరికి లగ్నానికి గ్రహాల తాలూకా ఉనికిని బట్టి వాళ్ళ తాలూకా పరిస్థితి అనేది మేము చెప్పగలము. శనికి శత్రువులు కుజుడు, చంద్రుడు, రవి, ఈ మూడు శత్రువులు. ఈ ముగ్గురు కూడా శనితో ఉంటే కొంచెం మైనస్గా ఉంటాయి. ఎందుకంటే శత్రువులు కాబట్టి చాలా కొన్ని విషయాల్లో ఆటంకాలు, జరగవలసిన 2 రోజుల్లో పని అవ్వలసిన పని వారం రోజులు, నెలలు లేదా 6 మాసాలు ఇలాగా ఆటంకాలు జరుగుతుంటాయి. కాబట్టి శని చాలా పవర్. శని ఏంటంటే దాని తాలూకా ఉనికిని ఎప్పుడు కూడా చాలా మంచే ఎక్కువగా చేస్తారు. శని ఏంటంటే ప్రతి మానవుడికి మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ శని మహాదశలో ఎవరికైనా సరే వెళ్ళే ముందు శని అనుకూలంగా ఉంటే అన్నీ ఇచ్చేస్తాడు. శని మహాదశలో వివాహాలు కూడా అవుతాయి. శని మహాదశలో ఉద్యోగాలు వస్తాయి. శని మహాదశలో ఫైనాన్స్ కూడా సంపాదించవచ్చు. శని మహాదశలో వ్యాపారాలు కూడా అభివృద్ధిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలామంది శని మహాదశలోనే అభివృద్ధి జరుగుతారు. ఈ శని మహాదశ చాలామంది మన వాళ్ళు అనుకుంటారు ఏలినాటి శనిని, జన్మ శనిని, అర్ధ శనిని, ఇవన్నీ అనుకోవడమే తప్ప ఎటువంటి ప్రమాదాలు ఉండవు. మనకి మంచి జరగవలసింది ఒక ఎర్లీగా జరగవలసింది లేట్ అవుద్ది. కొద్దిగా హోర్ముగా ఉండాలి. శని ఎప్పుడు కూడా ఆయు కారకుడు. శని ఎవరికి కూడా మంచిగా, ఇప్పుడు ఎవరో చాలామంది అనుకుంటారు అష్టమందు శని ప్రమాదాలని. అష్టమందు శని ఆయుర్దాయి కారకుడు. శని ఎప్పుడు కూడా పవర్. శని తాలూకా ప్రభావం చాలామందికి తెలియకపోవచ్చు. మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము మీ యొక్క టైము డేట్ని బట్టి మేము విపులంగా మీ యొక్క పరిస్థితిని చెప్పగలను. కాబట్టి ఈ విషయాలు మీరందరూ మీ బంధుమిత్రులందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మా యొక్క ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.